పెళ్లి రోజు కోసం తీసుకోవాలనుకుంటున్న బంగారు కుంకుమ భరణ. నేను తీసుకున్నప్పటి నుంచి ఇది గాలికి లాగానే ఉంది, కానీ ఎక్కడ షైనింగ్ తగ్గడం కానీ అలా ఏం లేదు చూడండి. ఇది చూస్తే ఎట్టుందంటే ఇది జీనీ అంటారు చూడండి, అలా ఉందన్నమాట కదండి.
<laughs>
ఇవన్నీ వెండివి అనమాట. అవి చూడండి ఎన్ని వెండి కుంకుమ భరణాల కలెక్షను. ఇదిగోండి పసుపు అలాగనే కుంకుమ రెండు వేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మా అక్క నాకు గిఫ్ట్గా ఇచ్చింది. ముప్పై రూపాయలతో కుంకుమ భరణ, పాలరాతి కుంకుమ భరణ అండి. నేను స్టార్ట్ కాదు, నువ్వు స్టార్ట్ చేసినావు అప్పుడే.
స్టార్ట్ మరి.
హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ,
ఇవాళ మార్నింగ్ నుంచి అమ్మకి అస్సలు బాగాలేదు. అంటే నిన్న నైట్ నుంచే బాగాలేదు, కొంచెం ఫీవర్గా, జలుబు ఎక్కువ.
జలుబు చేసిందండి. అమ్ముకు తగ్గింది, నాకు జలుబు చేసింది. కొంచెం డస్ట్ అలర్జీ కూడా ఉందండి. బయటకు ఎక్కడికైనా వెళ్ళొచ్చామన్నా కూడా కొంచెం వాటర్ చేంజ్ అయినా నాకు జలుబు చేస్తుంది. అలాగనే కొంచెం డస్ట్ ఏదన్నా పడినా వెంటనే జలుబు చేస్తుంది. ఇప్పుడు అమ్ముకు తగ్గింది, నాకు జలుబు అలాగనే దగ్గు లేదు, కానీ కొంచెము ఈ గొంతంతా కొంచెం నసనస అన్నట్టుగా కొంచెము త్రోట్ ఇన్ఫెక్షన్ అలా వచ్చిందనమాట. వాతావరణం ఎలాగో మారుతుంది కనుక అందరికీ ఇప్పుడు అలాగనే ఇన్ఫెక్షన్స్ అలా వస్తున్నాయి కనుక ఏమి తినబుద్ధి కావట్లేదు మెయిన్గా. ఇంక ఇవాళ ఉదయాన్నే పూజ చేశాను కదండి, శుక్రవారం కనుక. ఇదేం కొత్త చీర కాదులేండి, ప్రింటెడ్ శారీ అనమాట. ఇది దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. మీరు మళ్ళీ అడుగుతారు అక్క శారీ ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతారు కనుక ఇప్పుడే చెప్పిస్తున్నాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి.
ఎయిట్ హండ్రెడేనామా? అసలు ఒక టూ థౌజండ్ శారీ లాగా ఉంది.
పట్టు శారీ మాదిరి కనిపిస్తుంది అనమాట వీడియోస్లో. అందు ఇదేం కొత్త చీర కాదండి, రెండు మూడు సార్లు కట్టుకున్నాను, లోకల్ షాప్లోనే తీసుకున్నాను లేండి. ఇట్లాంటి ప్రింటెడ్ శారీస్ మనము చూసినప్పుడు అంతగా నచ్చవు, కానీ కట్టుకుంటే మంచి మన క్లాసీ లుక్ అనేది వస్తుంది, పట్టు చీర లెక్క కనిపిస్తుంది అనమాట. మీరు ఎవరైనా ఇలా ప్రింటెడ్ శారీస్ కనుక కనిపిస్తే కనుక ఖచ్చితంగా పర్చేజ్ చేయండి. ఈరోజు శుక్రవారం కదండి, అందుకనేసి దీపాలన్నీ మార్చేసి పూజ చేసుకుందాం అనుకున్నప్పుడు కుంకుమ భరణాలు కొంచెంగా బయటపడ్డాయి అనమాట. వెండివి అలాగనే ఇత్తడివి అన్నీ ఉన్నాయి. కొంచెంగా మీతో షేర్ చేద్దాము అనుకుంటూ ఇవాళ ఇదిగోండి ఈ కుంకుమ భరణాలన్నీ పక్క పెట్టేసరికి చూడండి బ్రాస్ వంది ఉన్నాయి. నాకు కుంకుమ భరణాలు అంటే చాలా ఇష్టం అండి, ఫస్ట్ నుంచి కూడా. ఎంత ఇష్టం అంటే చెప్పలేనంత ఇష్టం. నిజం చెప్పాలంటే నా కుంకుమ భరణ ఒకటి బంగారు తీసుకోవాలి అని చాలా రోజుల నుంచి ఇష్టంగా ఉంది. రేపు మా మ్యారేజ్ డే ఉందండి, ఆగస్టు ఎయిత్ మా మ్యారేజ్ డే అనమాట. మా వారిని కనీసం ఎక్కువ వెయిట్లో లేకపోయినా తక్కువ వెయిట్లో కానీ ఒకటి బంగారుది కుంకుమ భరణ తీసి ఇవ్వండి గిఫ్ట్గా అని అడుగుదాం అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు బంగారు తీసుకోవచ్చో తీసుకోకూడదో నాకైతే అంత తెలియదండి. తీసుకోవచ్చు అని మీరు ఒక మాట చెప్పారనుకోండి, వెంటనే మా వారిని అడగడం స్టార్ట్ చేస్తా. ఇప్పటి నుంచి అడిగితే కానీ అప్పటికి తల ఊపరు, అంతే కదా. నాకు తెలియదు అనమాట. ఇప్పుడు మామయ్య చనిపోయారు కదా, ఇప్పట్లో బంగారు తీసుకోవచ్చు తీసుకోకూడదు అని తెలియదు. అత్తయ్యకైతే గాజులు అయితే చేయించాం, కానీ కుంకుమ భరణి అంటే మనకు మెయిన్గా పసుపు కుంకుమలో యూజ్ చేస్తాం కనుకండి, కుంకుమ భరణి తీసుకోవాలంటే శుభంగా తీసుకోవాలి కదా. అందుకని నాకు కొంచెం డౌట్గా ఉంది, తీసుకోవచ్చు ఏం కాదని మీరు చెప్పారనుకోండి, ఇవాళ నుంచి మా వారిని అడగడం స్టార్ట్ చేస్తారనమాట. అలాగనే ఇదిగోండి కుంకుమ భరణుల కలెక్షన్ అంటూ మీతో కొంచెం షేర్ చేద్దాము. నాకెంతో నచ్చి మెచ్చి తీసుకున్న కొన్ని కుంకుమ భరణులు అండి, మిగతావన్నీ మా ఇంటి గృహప్రవేశానికి వచ్చినట్టు ఉన్నాయన్నమాట. వెండివన్నీ నేను ఏది పర్చేజ్ చేయలేదు. ఇక్కడ చూపించే ఇదిగోండి బ్రాస్ కుంకుమ భరణులు మాత్రమే నేను పర్చేజ్ చేసేది. అలాగనే వెండిలో ఈ చిన్నది ఉంది చూడండి, ఇది ఈ ఇంటి గృహప్రవేశానికి మనం పసుపు కుంకుమ ఎవరన్నా ముత్తైదులు పిలిచడానికి వెళ్ళేటప్పుడు కావాలని చెప్పేసి ఈ చిన్నది ఒకటి తీసుకున్నానండి. ఇంకా ఇవన్నీ వెండివన్నీ నాకు ఈ ఇంటి గృహప్రవేశం అప్పుడు గిఫ్ట్గా వచ్చినట్టు అనమాట. ఒక్కొక్కటిగా మీతో షేర్ చేస్తాను. ఏవి నచ్చాయి ఏవి బాగున్నాయని తప్పకుండా కామెంట్ చేయండి. కుంకుమ భరణులు అంటే మీకు ఎంతమందికి ఇష్టం అని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. నేను ఫస్ట్ తీసుకున్న కుంకుమ భరణి వచ్చేసి ఇదిగోండి పాలరాతి కుంకుమ భరణి అనమాట. ఇది తీసుకొని కూడా దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల పైన అయిందండి. డైలీ నేను కుంకుమ పెట్టుకునేది ఇదిగోండి ఈ కుంకుమ భరణిలోది అనమాట. ఇది వచ్చేసి నేను చిలుకూరు బాలాజీ టెంపుల్ ఉంది కదండి హైదరాబాద్లో చిలుకూరు, అక్కడ తీసుకున్నానండి. ఎంత ముద్దుగా ఉందో. ఇది వచ్చేసి ముప్పై రూపాయలండి, బాగా గుర్తుందనమాట.
క్యూట్గా ఉంటుంది బాగా.
ఇదిగోండి ప్రతిరోజు ఇందులోంచే కుంకుమ తీసుకునేసి నేను పెట్టుకుంటూ ఉంటాను.
బాగుంది.
ఎన్ని రకాల కుంకుమ భరణులు వచ్చాయి కదండి ఇప్పుడు, బ్రాస్లు అయితేనేమి, వెండిలు అయితేనేమి, తర్వాత డిజైన్ డిజైన్లో మెటల్లో అలా వచ్చాయి కదండి. ఫస్ట్ నేను తీసుకున్న కుంకుమ భరణ ముప్పై రూపాయలు పెట్టేసి పాలరాతి కుంకుమ భరణ. చాలా చిన్నగా ఉంటుంది, క్యూట్గా ఉంటుందండి. ఆడికి ఒకసారి మూత ఇదిగోండి కింద పడేసి కొంచెం పోయింది, అయినా ఇదే యూజ్ చేస్తారు. ఇన్ని ఉన్నా కానండి ఇదే యూజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్రాస్లో తీసుకున్నాను అనమాట. ఇది ఎంత ఎనిమిది వందలు ఎంతో పడిందండి, చాలా రోజులైంది. ఇదిగోండి ఇలా వచ్చి ఉంటుంది, కనిపిస్తుందా? ఈ కుంకుమ భరణులు చాలా ఫేమస్ అయ్యాయండి. ఇందులో కూడా రకరకాల డిజైన్స్ అలా వచ్చాయి కదా. మీ దగ్గర ఇలాంటి మోడల్ ఏదన్నా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. బ్రాస్వి కూడా అచ్చం గోల్డ్ లెక్క కనిపిస్తాయండి. అసలు షైనింగ్ కానీ కలర్ పోవడం కానీ ఏమీ ఉండదు చూడండి. నేను తీసుకున్నప్పటి నుంచి ఇది గాలికి లాగానే ఉంది కానీ ఎక్కడ షైనింగ్ తగ్గడం కానీ అలా ఏం లేదు చూడండి. ఇది ఒక నా ఫేవరెట్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది తిరుపతిలో తీసుకున్నానండి. ఇది చూస్తే ఎట్టుందంటే ఇది జీనీ అంటారు చూడండి, అలా ఉందన్నమాట. ఇది యాక్చువల్గా కుంకుమర్ణ కాదండి, మామూలుగా ధూప్ స్టిక్ మనం పెడతాం కదా, ధూప్ స్టిక్ అలా యూజ్ చేసేది. కానీ నాకు నచ్చి కుంకుమర్ణ లెక్క కొంచెం పెద్ద సైజులో ఉండాలి అని తీసుకున్నాను. కానీ ఇక్కడ సైడ్ వెంట హోల్స్ అంది వచ్చాయండి దీనికి. నేనేం చేశానంటే కొంచెము మన నెయిల్ పాలిష్ ఉంటుంది చూడండి, కలర్లెస్ నెయిల్ పాలిష్, అది అప్లై చేశానమాట. కొంచెం ఇక్కడ అంతా హోల్స్ అంతా మూసిపోయేటట్టు. తర్వాత కుంకుమర్ణ లెక్క యూజ్ చేయొచ్చు కదా అనేసి ఇదిగోండి చాలా బాగుంది, యాంటిక్ పీస్ అనమాట.
కొంచెం డస్ట్ ఎక్కువ పట్టిందండి, దీన్ని క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు ఓపిక లేక ఇలాగనే చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుంది. మూడు కాళ్ళు వచ్చేసి సింహం డిజైన్లో లిడ్, అలాగనే ఇరువైపులా ఇలా వచ్చింది. చాలా బాగుంది కదా. ఇది తిరుపతిలో తీసుకున్నానండి, దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అనమాట. కుంకుమ ఎక్కువగా పోసి పెట్టుకోవాలి కదా అనేసి ఎక్కువగా యూజ్ చేయట్లేదు, కానీ చాలా సాలిడ్గా ఉంది. కాస్ట్ కూడా నాకైతే ఐడియా లేదండి. ఇది అయితే పదిహేను వందలు అలా పడినట్టుంది కాస్ట్, కొంచెం హెవీ వెయిట్గా ఉంది కనుక.
తిరుమలలో ఒక షాప్ ఉంటుంది, అక్కడ
తిరుమలలో మీరు చాలామంది అడుగుతుంటారు, నేను ఎప్పుడైనా తిరుమలకు వెళ్ళినప్పుడల్లా తిరుపతి తిరుమలకు వెళ్ళినప్పుడల్లా కూడా నేను ఇట్లా ఇవి తీసుకొచ్చాను అవి తీసుకొని చెప్పినప్పుడల్లా మేము తిరుపతి వెళ్తున్నామక్క, ఎక్కడ మీరు షాపింగ్ చేసేది అని అడుగుతూ ఉంటారండి. ఎస్వి కాంప్లెక్స్ అనేసి ఉంటుంది చూడండి, అక్కడ కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా మనకి ఇలాంటివి అనమాట. బ్రాస్ పూజ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అనమాట. మనము చెక్ చేయాలి, సెర్చ్ చేయాలన్నమాట. మనకి పలానా పూజ ఐటమ్ కావాలనేసి ఒక నాలుగైదు షాపులు తిరిగాం. ఒక్కటి మనము మెట్లు దిగి లోపలికి వెళ్తానే ఒక సైడ్ వెంట ఉంటుందండి, పెద్ద షాప్ లెక్క బయటికే ఉంటుంది అనమాట. అక్కడ అన్ని పూజా సామాగ్రి అయితేనేమి బ్రాస్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఆల్మోస్ట్గా నేను తీసుకున్న ప్రతి ఒక్క పూజా ఐటమ్ మీకు అక్కడ దొరుకుతాయి అనమాట. నెక్స్ట్ ఈ కుంకుమని వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నానండి, నాలుగు వందల యాభై అలా పడిందనమాట. మెయిన్గా ఈ కుంకుమని తీసుకోవడానికి రీజన్ ఏంటంటే అండి, ఇప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్తుంటాము, ప్రయాణం చేస్తుంటాము, కుంకుమ కావాలంటే ఏదైనా చిన్న బాక్స్లో వేస్తే ఏమవుతుందంటే అది కింద పోవడం అలా ఉంటుంది కదా. ఈ కుంకుమకైతే ఇలా డై సిస్టమ్ వచ్చి ఉంటుందండి. ఇదిగోండి ఇలా డై సిస్టమ్ వస్తుంది కనుక మనం ఎక్కడికైనా కానీ కుంకుమ తీసుకెళ్ళేటప్పుడు కింద పోతుందనే ప్రాబ్లం ఉండదు. అదే పేపర్లో ఏదైనా మనం తీసుకెళ్ళినా కూడా పేపర్కి అంతా కుంకుమ అవుతుంది, మనం పెట్టుకునేటప్పుడు కానీ అలా కష్టం అవుతుంది కదా. అందుకనేసి ఇదిగోండి ఇలా డై సిస్టమ్ వచ్చిన ఒక కుంకుమ ఉండింది అనుకోండి, హ్యాపీగా మనం కుంకుమనే తీసుకెళ్ళచ్చు. ఎలా ఉన్నా కూడా కింద అనేది పోకుండా ఉంటుంది.
హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని పోయినా అసలు కింద పోదు.
నేనైతే హ్యాండ్ బ్యాగ్ ఈ కుంకుమ వచ్చేసి ఎప్పటికీ హ్యాండ్ బ్యాగ్లో ఉంటుందండి. ఇది మాత్రం బెస్ట్ అండి. మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలాంటి కుంకుమ ఒక్కటి ఉంటే చాలు అనమాట. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి, కుండ మోడల్ వచ్చింది. ఇంకొక కుంకుమని అయితే నేను అసలు యూజ్ చేయలేదు, కవర్ నుంచి కూడా తీయలేదు, అసలు ట్యాగ్ కూడా తీయలేదు.
చాలా అంటే చాలా బాగుంది,
ఇది తీసుకొని రాగానే అమ్మో అమ్మ నాకు కావాలనేసి తన రూమ్లో పెట్టింది అనమాట. ఇప్పుడు కుంకుమ కలెక్షన్ చేస్తానమ్మా తీసుకొని రామ్మా అంటే తీసుకొని వచ్చింది. ఎంత బాగుందంటే అండి, ఇది ఓన్లీ సింగిల్ పీస్ ఉండిందనమాట. ఇది నేను షీనిట్స్లో తీసుకున్నానండి. ఇలా పూసలు పూసలు డిజైన్ వచ్చేసి ఉంటుంది, చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది. కిందకి ఇట్లా
పూసలు కదా ఇట్లా పడినట్టుగా చాలా బాగుంది, చాలా సాలిడ్గా కూడా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ థర్టీ రూపీస్ పడిందండి. ఇదిగోండి ఇలా ఉంది, ట్యాగ్ కూడా తెలియదు.
తీసుకుంది నేనైతే. ఇది అమ్మకు చాలా బాగా నచ్చింది అనేసి నాకు కావాలమ్మా అంటే ఇంకా సరేలేమ్మా నువ్వే తీసుకోవాలి అనేసి కవర్ కూడా సీల్ తీయలేదు చూడండి. ఇంకా ఆషాఢ మాసం వచ్చింది కదండి, అందరూ అమ్మవారి పూజలు బాగా చేస్తున్నారా? అమ్మవారి పూజలు బాగా చేసుకోండి. అమ్మవారి దయ అందరిపై ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండేసి అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఆషాఢ మాసము అమ్మవారికి సారె అలాగనే ఓడిబియ్యాలు పోస్తుంటారు జగజ్జనని అమ్మవారి టెంపుల్లో. పోయిన సంవత్సరం కూడా నేను ఓడిబియ్యం పోసానండి. ఈ సంవత్సరం కూడా ఓడిబియ్యం తీసుకెళ్ళాలి అనేసి ఫస్ట్ చీరల బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడే అమ్మవారికి ఒక చీర అని అమ్మ పక్కన తీసి పెట్టిందండి. ఆ చీరని తీసుకెళ్ళేసి ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి సార తీసుకెళ్దాము అనుకున్నాము, కానీ ఇలా జరిగింది. ఏం చేస్తాము, అందుకని వచ్చే సంవత్సరం మాత్రము కొత్త చీర తీసుకొని మళ్ళీ అమ్మవారికి ఘనంగా సారె తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరైతే ఎంతమంది జగజ్జనని అమ్మవారి టెంపుల్కి వెళ్ళారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే ఈ సంవత్సరం అదృష్టం లేదు. మీరైతే అమ్మవారి టెంపుల్కి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ మళ్ళీ ఎలాగో నేను యూజ్ చేసేటప్పుడు, ఇప్పుడంటే యూజ్ చేయట్లేదు కానీ పక్కకి ఇలాగే ఉన్నాయి కనుక మీతో షేర్ చేస్తున్నాను. మళ్ళీ ఇవన్నీ యూజ్ చేసేటప్పుడు నేను అన్నీ క్లీన్ చేసుకునేసి తర్వాత యూజ్ చేస్తాను. ఇవన్నీ వెండివి అనమాట. అవి చూడండి ఎన్ని వెండి కుంకుమ భరణాల కలెక్షను. ఈ ఇంటి గృహ ప్రవేశానికి, తర్వాత ఆ ఇంటి గృహ ప్రవేశానికి మాకు వచ్చినట్టు అనమాట. ఇదిగోండి ఈ కుంకుమ భరణి వచ్చేసి పసుపు అలాగనే కుంకుమ రెండు వేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మా అక్క నాకు గిఫ్ట్గా ఇచ్చింది. దీపాలు అలాగనే ఈ కుంకుమ భరణ డిజైన్ బాగుంది కదండి, పుష్పం డిజైన్, పైన కొంచెం కుంకుమ అలాగనే కింద పసుపు, లేకుంటే కింద కుంకుమ పైన పసుపు అలా వేసి పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది డిజైన్. అలాగనే ప్రసాదాలకు కూడా యూజ్ చేస్తున్నారు, కానీ నేనైతే కుంకుమ పసుపు యూజ్ చేస్తాను. ఇవి వచ్చేసి సెట్ అండి, రెండు ప్రసాదాలకు యూజ్ చేయొచ్చు, అలాగనే కుంకుమ పసుపు కూడా ఏదైనా పెద్ద ఫంక్షన్లకు యూజ్ చేయొచ్చండి. బాగున్నాయి కదా, ఇవన్నీ లైట్ వెయిట్గానే ఉన్నాయిలేండి. ఇవి చాలా మటుకు అందరి ఇళ్ళల్లో ఉంటాయి అన్నమాట ఈ డిజైన్. ఇవి వచ్చేసి కుండ మోడల్ అండి, నాకు చాలా నచ్చి ఇవి నేను తీసుకునేటివేనండి. బాగున్నాయి కదా కుండ మోడల్. అమ్మవారి పక్కన ఇరువైపులా నేను పసుపు కుంకుమ అప్పుడప్పుడు పెడుతుంటాను చూడండి, చాలా మంచి లుక్ ఇస్తాయి అన్నమాట. ఈ మోడల్ కనుక మీకు దొరికితే కనుక ఖచ్చితంగా పర్చేజ్ చేయండి, చాలా బాగుంటాయి.
క్లీన్ చేసుకోవచ్చు ఈజీగా.
ఈజీగా క్లీన్ చేయొచ్చు, పైగా ఇచ్చు డిజైన్ అంటూ ఏం లేదు కనుక చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మనం క్లీన్ చేసిన తర్వాత వారం ఉన్నా కూడా ఇలాగనే ఉంటాయి అన్నమాట.
వెండి ఎక్కువ ఇట్లానే తీసుకోవాలంటారు కదా.
సాదాలో తీసుకోవాలి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి, గిన్నె డిజైన్ అనమాట, మన బౌల్ షేప్ అంటుంటాం కదా ఆ డిజైన్లో. వీటన్నిటికీ
అచ్చము పెద్ద పెద్ద స్టీల్ బౌల్స్ ఉంటాయి కదా, అట్లున్నాయి.
అట్లనే ఉన్నాయి. వీటికి వేటికి లిడ్స్ అనేది రాలేదండి. ఇదిగోండి బాగున్నాయి కదా,
చిన్నప్పుడు మేము వంట సామాన్లు కొనుక్కునే వాళ్ళం, అట్లున్నాయి వెండి వంట సామాన్లు.
అలా ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. మీరు ఎవరన్నా ఇలా కుంకుమ భరణాలు తీసుకోవాలి అనే ఐడియా ఉంటే మాత్రం కొంచెం స్క్రీన్ షాట్ తీసుకునేసి ఈ మోడల్ అడిగి మరీ తీసుకోండి, చాలా బాగున్నాయి. ఇంకా ఇవి వచ్చేసి చాలామంది చూసే ఉంటారండి, లైట్గా ఇలా డిజైన్ వచ్చి ఉంటుంది.
ఇవి అసలు యూజ్ కూడా చేయలేదు, కొంచెం హైట్గా కూడా ఉన్నాయన్నమాట.
బాగున్నాయి ఇవి కూడా.
చాలా బాగుంది. ఇవి కూడా సెట్ ఎవరో ఇచ్చారండి. ఇదేమో ఒకటి పెద్ద సైజుది, ఒకటి చిన్న సైజు అనమాట. ఇది చూడండి, పక్కకు పెట్టేసరికి బ్లాక్ అయిపోయాయి. ఇవన్నీ ఈ సంవత్సరం ఇవన్నీ ఒకరోజు, ఇప్పుడు కాదు, ఈ లెవెన్ మంత్స్ అయిపోయిన తర్వాత పాలిషింగ్ చేపించేసి.
మళ్ళీ నువ్వు క్లీన్ చేసేస్తే ఈజీగా వచ్చేస్తాయి.
ఇది కూడా చాలా బాగుంది చూడండి.
ఇవైతే చాలా బాగుంటాయి.
గంధము పసుపు అలాగే కుంకుమకి, లేకుంటే కుంకుమ పసుపు అక్షింతలకి అలా యూజ్ చేయొచ్చు. చాలా బాగుంది డిజైన్.
ఒక్కటైనా సరిపోతుంది కదమ్మా.
ఇది కూడా సేమ్ డిజైనే కానీ చాలా బాగా వచ్చింది ఇది కూడా.
ఉమ్, బాగుంది.
ఇవన్నీ గజ్జల కుంకుమలు అంటాం చూడండి, కుంకుమ బర్ణలు అలా అనమాట. ఇది లిడ్ వచ్చేసి అటాచబుల్ అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇట్లాంటివి తీసుకోవద్దండి మీరు సొంతంగా ఏదైనా కుంకుమ భరణలు పర్చేజ్ చేయాలనుకున్నప్పుడు మాత్రము. ఇదిగోండి ఇక్కడ అంతా ఏమవుతుందంటే ఎక్కువగా డస్ట్ అనేది పడుతుంది. ఇది చూడండి ఇలా నేను ఫస్ట్ తీసుకున్న కుంకుమ భరణ ఇదేనండి. ఎంత డస్ట్ పట్టిందో చూడండి. నార్మల్గా మనం క్లీన్ చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ అదే ఇప్పుడు వెండి క్లీనింగ్ చేసే లిక్విడ్ వచ్చి క్లీన్ అయిపోతుంది. కానీ నార్మల్గా అయితే ఇలా ప్లెయిన్గా ఉండేటివి చాలా బాగుంటాయండి. గజ్జల మోడల్
ఉమ్, బాగుంది.
ఇది సేమ్ అలాంటి డిజైనే కానీ పలక డిజైన్లో అలా వచ్చింది, కానీ దీనికైతే గజ్జలు ఏం రాలేదు, ఎనామిల్ ఒకటి ఇచ్చారు.
ఉమ్.
ఇది ఇంకొంచెం పెద్ద డిజైన్లో, ఇది చాలా బాగుంది కదా. చూడడానికి మంచి లుక్ ఇస్తాయి కానండి మనకి క్లీనింగ్ కష్టమవుతాయి ఇలాంటివన్నీ. ఇంక ఇవి మామూలు బ్రాస్ అండి. డైలీ అమ్మవారి పక్కన ఇరువైపులా నేను పసుపు కుంకుమ పెడుతుంటాను కదా, ఇవి సెట్ ఆఫ్ సిక్స్ అలా తీసుకున్నాను. ఇవి చాలా కాస్ట్ తక్కువ అండి. ఇవైతే డైలీ యూస్కి చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చి చిన్నపాటి కుంకుమ భరణి అండి, ఎవరికో గృహప్రవేశానికి ఎప్పుడు వెళ్ళినప్పుడు ఇచ్చినది అనమాట. ఇన్ని కుంకుమ భరణలు ఏం చేస్తావు లక్ష్మి, అన్నీ కలిసి ఏదైనా పెద్ద వస్తువు తీసుకోవచ్చు కదా అని మీ అందరికీ డౌట్ రావచ్చు. వాళ్ళ ప్రేమతో మనకి ఇచ్చినట్టు కదండి, గుర్తుగా ఫలానా వాళ్ళు ఇచ్చినారు కదా అనేసి గుర్తుగా ఉంటాయి కదా అనేసి వీటిని ఏం నేను మార్చలేదండి, అన్నీ ఇలాగనే పెట్టేశాను. ఇంకా నా సొంతంగా నాకు నచ్చి మెచ్చి తీసుకున్న కుంకుమ భరణలు వచ్చేసి ఇవన్నమాట. కొంచెం మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఎలాగో రేపు వరలక్ష్మి వ్రతం వస్తుంది, శ్రావణ మాసం వస్తుంది, మనము ఎక్కువగా పూజా సామాగ్రిని తీసుకుంటూ ఉంటాము. ఏదైనా తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ రెండింటిలో ఏదైనా యూస్ఫుల్ అవుతుందనేసి ఈ వీడియో షేర్ చేశాను.
అంటే అన్నీ తీసుకుంటుంటారు కదా, ఆ అమ్మవారికి అనేసి అది అనేసి ఇది అనేసి ఒక్క ఐడియా కొంచెం కుంకుమ భరణ కూడా తీసుకోవచ్చు కదా అనే ఐడియా వస్తుంది కదా.
కుంకుమ భరణలు తీసుకోండి, బెస్ట్ అండ్ బెస్ట్. ఒక ఐడియా వస్తుంది, నాకు ఇష్టం అనమాట. మీరు అలాగే ఇష్టపడితే తప్పకుండా నాకు షేర్ చేయండి. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోతండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.